ప్రెగ్నెంట్ అయిన మిధున కడుపు పోగొట్టాలని చూసిన పురుషోత్తంకు ఎదురు తిరిగిన దేవ. ఎందుకు ఏం జరిగింది? అసలు ప్రెగ్నెంట్ అయిన మిధున కడుపు పోగొట్టాలని పురుషోత్తం చూడడమేంటి? మరి పురుషోత్తానికి దేవా ఎదురు తిరగడమేంటి? ఇదంతా పురుషోత్తమే చేయించాడన్న విషయం ఎలా తెలుసుకున్నాడు దేవా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా చేతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియో మొత్తం మీకు అర్థం అవ్వాలి అంటే స్టోరీ చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడడం వల్లే మీకు క్లియర్గా తెలుస్తుంది. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫర్దర్గా మేము పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. మొత్తానికైతే దేవా మిథున ఒక చిన్న కుటీరాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటారు. ఎందుకంటే ఇంట్లోకి రావద్దని సత్యమూర్తి చెప్పినా మిథున దేవాలు ఇంట్లో ఉండకూడదనుకున్నా కానీ వాళ్ళింటి దరిదాపుల్లోనే ఉండాలి, దేవా తప్పు చేయలేదని నిరూపిస్తాను అంటూ మిథున చెప్పడంతో అక్కడే ఒక అరుగు లాంటిది ఉంటే రేకుల షెడ్డు, దాన్ని ఒక చిన్న కుటీరంలా చేసుకునేసరికి పురుషోత్తం కాస్త వచ్చి ఇంటికి రమ్మని పిలవడంతో ఇంటికి రాను అని ఖచ్చితంగా చెప్పేస్తాడు దేవా. ఇంకా మిథున చాలా సంతోషపడుతుంది. అదేంటన్నా దేవా నీకు చెప్పకుండా ఏ పని చేసేవాడు కాదు, నువ్వు సరాసరి దేవా ఇంటికి వెళ్ళి పిలిచినా గాని రానని చెప్తున్నాడేంటన్నా అని చెప్పనేసరికి వీడు రాడు, ఎందుకొస్తాడు, ఆ మిథున మాయలో పడిపోయాడు కదా అని చెప్పి పురుషోత్తం అంటూ ఉండగానే, ఇప్పుడు బాగా ఉందా నాన్న నీకు, ప్రతిదానికి దేవా దేవా అంటూ ఆ దేవుడు మా జపం కంటే దేవా జపమే ఎక్కువ జపించావు కదా, మరి ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతున్నావా నాన్న అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు పురుషోత్తం. మీకు ఎన్నోసార్లు చెప్పాను వాడిని నెత్తినెక్కించుకోవద్దు అని, మీరు నా మాట విన్నారు కాదు. ఇప్పుడు చూసారా, దేవా కరెక్ట్గా మీకు అవసరానికి అవసరమైనప్పుడే వాడు హ్యాండ్ ఇచ్చాడు. ఇప్పుడు మీరు ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. ఆ 4 బస్తీలు వాళ్ళు మీకు ఓట్లు వేయాలంటే దేవా మద్దతు మీకు ఉండాలి. ఇప్పుడు దేవా మీకు ఎగేనెస్ట్గా రాను అని మీతో తిరగను అని చెప్పేశాడు. మిథున కూడా రానివ్వదు. అప్పుడు ఏం చేస్తారు అని చెప్పనేసరికి ఎట్టి పరిస్థితుల్లో ఆ మిథున ఉండకూడదు అని చెప్పాను కానీ ఎన్నోసార్లు మిథున కోసం ట్రై చేయడం చేస్తూ ఉంటారు. ఎన్నిసార్లు మిథునను అంతం చేయాలని చూసినా ప్రతిసారి కూడా దేవా తనతో పాటు ఉంటూ తనని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ ప్రతి క్షణం కూడా తనని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాడు. ఏంటి దేవా ఎందుకు ఇన్నిసార్లు నా మీద ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు అనగానే ఎవరు చేస్తున్నారో ఏంటో నాకు అన్నీ తెలుసు అంటూ దేవా కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి ఒకసారి వెళ్ళి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఎందుకంటే ఇదంతా పురుషోత్తం చేస్తున్నాడని అనుకోడు, రుద్రాయే కావాలని చేస్తున్నాడు అనుకుంటాడు. ఎందుకంటే రుద్రాకి దేవా అంటే ఇష్టం ఉండదన్న విషయం దేవాకు కూడా తెలుసు. రుద్ర వచ్చిన ప్రతిసారి కూడా రుద్రాకి దేవాకి గొడవ జరుగుతూనే ఉంటుంది. దేవాని వెనకేసుకుని వస్తూనే ఉంటాడు పురుషోత్తం. ఈసారి దేవా పురుషోత్తానికి మద్దతుగా లేడు కదా, అందుకే కావాలని కక్ష కొలిది నా భార్యని ఇలా చెయ్యాలని చూస్తున్నావని తెలిసి రుద్రాకు గట్టిగా వార్నింగ్ ఇచ్చి చెంప మీద కూడా కొడతాడు. ఆ పగ పెట్టుకుని ఇంకా రుద్ర అయితే దేవాని దెబ్బ కొట్టాలని, నాన్న వాడు నన్ను కొట్టాడు, వాణ్ణి నువ్వు వదిలేసినా నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలేయను అని చెప్పనేసరికి, అన్న దేవా వాళ్ళ ఆవిడ కడుపుతో ఉందంట, తను తండ్రి కాబోతున్నాడంట అని చెప్పనేసరికి, ఇదే సరైన సమయం నాన్న, నువ్వు ఊ అను చాలు, ఆ దేవా కడుపులో దేవా బిడ్డను ప్రాణాలతో భూమి మీదకి రాకుండానే ప్రాణాలు తీసేద్దాము అని చెప్పనేసరికి, ఇప్పుడు కాదురా, ఇప్పుడైతే కేవలం బిడ్డ మాత్రమే పోతుంది, కరెక్ట్గా సీమంతం సమయానికి మనం ఏదైనా చేసామే అనుకో, తల్లి బిడ్డ ఇద్దరు కూడా చనిపోతారు, అప్పుడు దేవా మన వెంటే ఉంటాడు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితిలోనే ఉంటాడు. ఏంటి నాన్న ఇంకా దేవా గురించి ఆలోచిస్తున్నావా? దేవా నీకు వెన్నుపోటు పొడిచాడు నాన్న, నీకు వెన్నుపోటు పొడవడం వల్లే నువ్వు ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నావు, లేదంటే ఎమ్మెల్యేగా ఉండేవాడివి. ఆ దేవుడమ్మ ఎమ్మెల్యేగా గెలిచింది అంటే దానికి కారణం దేవానే. ఆ నాలుగు బస్తీల వాళ్ళు కూడా దేవా మద్దతు లేకపోవడంతో పురుషోత్తం మంచివాడు కాదేమో అని అనుకుని నీకు ఓట్లు వేయలేదు, అందుకే నువ్వు ఓడిపోయావు. ఆ పగ నువ్వు ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదా అనగానే, రుద్ర నువ్వు వయసులో ఉన్నావు కాబట్టి ఆవేశపడుతున్నావు, నేను అనుభవం గలవాణ్ణి, ఎలా ఎప్పుడు దెబ్బ కొట్టాలా అని ఆలోచిస్తున్నాను. మిథున కడుపుతో ఉంది కదా, సీమంతం వరకు ఎదురు చూడడం తప్ప మనం ఏమీ చేయలేము. కరెక్ట్ టైం చూసి దెబ్బ కొట్టామంటే ఆ దేవ కోలుకోలేని పరిస్థితి వస్తుంది అని చెప్పి మాట్లాడేసరికి, నిజంగానే మాట్లాడుతున్నావా నాన్న, లేదంటే నా మీద కోపాన్ని తగ్గించడానికి మాట్లాడుతున్నావా అని చెప్పి మాట్లాడేసరికి, నిజంగానే మాట్లాడుతున్నాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతుండేసరికి అంటే సీమంతం వరకు ఎదురు చూడాలా అనగానే తప్పదు. సింహం ఆకలి వేయగానే తను వెంటనే జంతువుల మీద విరుచుకు పడదు. తన ఆకలి బాగా ఎక్కువ ఎక్కువ ఎక్కువైన తర్వాతే అప్పుడు ఆకలి తట్టుకోలేక జంతువుల మీద విరుచుకు పడుతుంది. ఆ రుచే వేరు తనకి. అలాగే మనము కూడా మిథున ఎప్పుడు సీమంతం జరుగుతుందా, తల్లిని బిడ్డని ఎప్పుడు అంతం చెయ్యాలా అని ఎదురు చూడడం తప్ప ఏమీ చెయ్యలేము అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా మిథున ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసుకున్న లలిత అయితే చాలా సంతోషపడిపోతుంది. ఎప్పుడైతే మిథున ప్రెగ్నెంట్ అని తెలియడంతో సత్యమూర్తికి కూడా కోపం తగ్గుతుంది. ఎవరైనా సరే ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత తన కొడుకు కానీ కూతురు కానీ కడుపుతో ఉందని కానీ తండ్రి కాబోతున్నాడన్న విషయం తెలియడంతో ఎంతలా సంతోషపడతారో సత్యమూర్తికి కూడా ఇంకా వాడి మీద కోపం తగ్గడంతో అప్పటి నుంచి ప్రేమగానే మాట్లాడతారు. శారదాయే లలితకు ఫోన్ చేసి మరీ చెప్తుంది, మిథున తల్లి కాబోతుంది అని చెప్పనేసరికి ఎంత మంచి శుభవార్త చెప్పావు వదిన, ఇన్ని రోజుల తర్వాత నాకు ఫోన్ చేసి తియ్యటి శుభవార్త చెప్పావు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా అప్పుడే హరివర్ధన్ వస్తాడు. వచ్చేసరికి ఈరోజు చాలా మంచి రోజు, నేను చాలా సంతోషంగా ఉన్నాను లలిత అని చెప్పనేసరికి నేను మీకు ఒక శుభవార్త చెప్పాలనుకుంటున్నాను, మీరు తాతయ్య కాబోతున్నారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు లలిత, తాతయ్య కావడం ఏంటి అనగానే మిథున తల్లి కాబోతుందండి అని చెప్పనేసరికి మిథున అదెవరు, నా కూతురు ఎప్పుడో చచ్చిపోయిందని చెప్పాను కదా అనగానే మీ మనసులో మిథున మీద ప్రేమ లేకుండా ఉండదని నాకు తెలుసు, మిథున తల్లి కాబోతుంది అని చెప్పి మీకు చెప్తే మీరు సంతోషపడతారనుకున్నాను, ఇంకా అదే కోపంతో ఉంటారని అస్సలు అనుకోలేదు అంటూ మాట్లాడేసరికి ఎప్పటికీ దాని మీద కోపమే ఉంటుంది నాకు అని చెప్పాను. కానీ లేదండి, మిథున చాలా మంచిది, తను తన భర్తను ఒక గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దుకుంది, మరి అలాంటి మిథున మీద మీరు కోపం పెంచుకోవడం ఎందుకు? దేవా ఒక రౌడీ అని కదా దేవా మిథునకు సరిపోడు అన్నారు, కానీ ఆ దేవా కూడా మారాడు, చక్కగా మంచి ఉద్యోగం చేసుకుంటున్నాడు, మిథునను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు. ఇప్పుడు మిథున తల్లి కాబోతుందని తెలిసి ఎంతగానో సంతోషపడుతున్నారు. మనం దూరం పెట్టిన తర్వాత సత్యమూర్తి మాస్టర్ గారు కూడా దూరం పెట్టారు, కానీ తన కొడుకు తండ్రి కాబోతున్నాడు, తనను తాతని చేశాడు అని ఎప్పుడైతే తెలిసిందో ఆయన కూడా కోపతాపాలని పక్కన పెట్టాడు. మనకు ఉన్నది కూతురే కదండి, అలంకృతకి పెళ్లి చేయలేదు, మిథునకు మనమే చేశామనుకుందాం ఏమో. ప్లీజ్ అండి, మిథున దగ్గరికి వెళ్దామండి, మన ఆశీర్వాదం మిథునకు ఉంటే మిథున సంతోషపడుతుందండి, ప్లీజ్ అండి, కోపతాపాలన్నీ పక్కన పెట్టండి అని చెప్పనేసరికి ఎందుకు కోపాన్ని వదిలేయాలత్తయ్య అని చెప్పాను. కానీ చూడు త్రిపుర, ఇది మా భార్యాభర్తల మధ్య మాటల విధానం, నువ్వు మధ్యలో దూరవలసిన అవసరం లేదు, నేను నా కూతురు గురించి నా భర్తతో మాట్లాడుతున్నాను, నువ్వేమీ మధ్యలో ఇంటర్ఫీర్ అయ్యి ప్రతి క్షణం నువ్వు మా మధ్య గొడవలు పెట్టాలని, మిథునని ఇంటికి దూరంగా ఉండాలని అస్సలు అనుకోవద్దు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా షాక్ అవుతాడు. షాక్ అయ్యేసరికి ఏంటి లలితనే ఎదిరించి మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ నేనేమీ అత్తయ్యని ఎదిరించి మాట్లాడడం లేదు మామయ్య అని చెప్పనేసరికి లలిత నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పాను కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా గార్డెన్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఉండేసరికి కాఫీ తీసుకుని వెళ్ళి ఏంటి ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పాను కానీ నేను మిథునను చూడాలని అనిపిస్తుంది అని చెప్పాను కానీ నా బిడ్డ మరో బిడ్డను కడుపులో మోస్తుందని తెలియడంతో నిజంగా నాకు తన మీద ఉన్న కోపం తగ్గింది అని చెప్పనేసరికి ఇప్పుడే ఇప్పుడే రెడీ అయ్యి వస్తానండి, బయలుదేరి వెళ్దాము అని చెప్పాను కానీ సరే అని చెప్పి వెంటనే ఇంకా లలిత రెడీ అయి రావడంతో ఇంకా సరాసరి స్వీట్ షాప్కి వెళ్ళి తన కూతురికి ఏమేం రకాల స్వీట్లు ఇష్టమో అన్ని రకాల స్వీట్లు తీసుకుంటాడు. ఫ్రూట్స్ మొత్తం అన్నీ కూడా తీసుకుని సరాసరి ఇంటికి అవన్నీ తీసుకుని వెళ్ళేసరికి అప్పుడే దేవా జాబ్కి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటాడు. దేవ రండి రండి అని చెప్పనేసరికి మిథున ఎక్కడుంది బాబు అని చెప్పాను కానీ రండి వదిన లోపలే మిథున ఉంది అని చెప్పనేసరికి లోపలికి తీసుకొస్తారు. సత్యమూర్తి మాస్టర్ గారు అనగానే రండి జడ్జి గారు అని చెప్పి చాలా సంతోషంగా సాదరంగా ఆహ్వానిస్తారు. లోపల మిథున కూర్చుని ఉంటుంది. కూర్చుని ఉండేసరికి నాన్న అంటూ పైకి లేచేసరికి ఏ ఎలా ఉందమ్మా మిథున అని చెప్పాను కానీ వాంతులు అవుతున్నాయి నాన్న అని చెప్పనేసరికి ఏమైంది వాంతులు అవ్వడం ఏంటి అనగానే ఏమండి కంగారు పడకండి, కడుపుతున్న ప్రతి అమ్మాయి అది ఉంటుంది, వాంతులు అవుతాయి తప్పదు, అవినప్పుడు భరించాల్సిందే అని చెప్పాను కానీ నా కూతుర్ని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అనగానే అదేమీ లేదు అన్నయ్య గారు, వాంతులు అవ్వడం మంచిదే, బిడ్డ పూర్తి ఆరోగ్యంగా పుడతాడు అని చెప్పనేసరికి సరే మిథునని కొన్ని రోజులు మా ఇంటికి తీసుకువెళ్తాము అని చెప్పనగానే 5వ నెల వచ్చాక తీసుకువెళ్ళండి, సీమంతానికి మళ్ళీ మేము తీసి తెచ్చుకుంటామనగానే సీమంతం కూడా మా ఇంటి దగ్గరే చేస్తాము, నా కూతురు కడుపుతో ఉన్న తర్వాత నా ఇంటి దగ్గరే మొదటి పురుడు పోసుకోవాలి కదా, నా ఇంటికే తీసుకువెళ్తాను అని చెప్పాను కానీ సరే మంచి రోజు చూసుకుని తీసుకువెళ్ళండి అనేసరికి వెంటనే హరివర్ధన్ అస్సలు ఆగలేక బయటకొచ్చి పంతులు గారికి ఫోన్ చేసి, పంతులు గారు మా అమ్మాయి కడుపుతో ఉంది, పుట్టింటికి తీసుకురావడానికి ఏ రోజు మంచిదండి అని చెప్పనేసరికి ఏంటి వదిన ఈయన ఎంత ఆతృతగా ఉన్నారు, కూతురు మీద ఎంత ప్రేమ ఉందా అని చెప్పాను కానీ కన్న బిడ్డ మీద ప్రేమ లేకుండా ఎవరికుంటుంది, మీ అన్నయ్య ఎన్ని రోజులు ఎంతో ప్రేమ కోపాన్ని చూపించారా, ఎప్పుడైతే తన కొడుకు తండ్రి కాబోతున్నాడు అన్న విషయం తెలిసిందో ఆ కోపం అంతా పటాపంచలైపోయింది. ఎక్కడ మనవడు పుట్టి మా నాన్నని ఎందుకు దూరం పెట్టావు అని మీసాలు మేలేస్తాడేమోనన్న భయం అనుకుంటా. వెంటనే పటాపంచులైపోయి లోపలికి తీసుకొచ్చేశారు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా చాలా సంతోషపడుతూ అంతా కూడా మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేసరికి పంతులు గారు పలానా రోజు మంచిదనగానే లలిత లలిత అనుకుంటూ వస్తాడు. ఏంటండి అని చెప్పనేసరికి పంతులు గారు పలానా రోజు మంచిది అని చెప్పారు, ఆ రోజు మిథునను మన ఇంటికి తీసుకువెళ్దాము అని చెప్పనేసరికి అలాగేనండి, మీరు అన్నట్టుగానే మిథునను మన ఇంటికి తీసుకుని వెళ్దాం, సరేనా, మీరు మాత్రం అంత టెన్షన్ పడకండి అనగానే నా కాళ్ళు చేతులు ఆడటం లేదు, నా కూతురు కడుపుతో ఉందనగానే నాకు ఆ సంతోషం పట్టలేకపోతున్నాను లలిత అని చెప్పనేసరికి ఈయనేంటో కోపం వచ్చినా బాధ వచ్చినా సంతోషం వచ్చినా తట్టుకోలేరు వదిన అనగానే అంతే వదిన, కొంతమంది అలానే ఉంటారు, అది ఒకందుకు మంచిదేలే అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి సరేనని ఇంకా సరే వదిన ఇంకా మేము వెళ్ళొస్తామమ్మా మిథున అని చెప్పాను. కానీ అమ్మ మిథున రేపే మంచిదంట, నేను రేపే వస్తాను అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి వెళ్తుంది. అమ్మ మిథున నువ్వు పుట్టింటికి వెళ్ళి కొన్ని రోజులు అక్కడ ఉండి వస్తావమ్మా అనగానే అలాగే అత్తయ్య అని చెప్పనేసరికి మరి దేవా అని చెప్పాను. కానీ దేవా కూడా నాతోనే ఉంటాడు, దేవా లేకుండా నేను అక్కడ ఒంటరిగా ఉండలేను అని చెప్పాను. కానీ ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే దేవా ఆఫీస్కి వెళ్లకుండా మిథునను పంపించడం కోసమని అక్కడే ఉంటాడు. దేవాని కూడా రమ్మని పిలిచేంత వరకు రాను అని చెప్పి దేవా చెప్తాడు. మా నాన్న పిలిస్తేనే వస్తావా అని చెప్పాను. కానీ అంతే కదా మరి, అల్లుణ్ణి కూడా పిలవాలి కదా అని చెప్పి మాట్లాడేసరికి రాదేవా ఏంటి నువ్వింకా అలాగే నిలబడ్డావు, రా వెళ్దాము, ముహూర్తం దాటిపోతుంది అంటూ మాట్లాడేసరికి సరే దేవా జాగ్రత్తగా వెళ్ళిరండి. ఇంకా దేవా ఇద్దరు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత హారతిచ్చి, ఇంకా హారతి ఇచ్చిన తర్వాత లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత నాన్న ఒక బ్యాడ్ న్యూస్ అంటూ రుద్ర చెప్తాడు. ఏంట్రా అది అని చెప్పాను. కానీ ఆ హరివర్ధను దేవా మిథునలను క్షమించి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు, సీమంతం కూడా వాళ్ళ ఇంటి దగ్గరే చేస్తాడేమో, ఇప్పుడు మనం అనుకున్నది ఎలా సాధించగలమని చెప్పాను. కానీ ఏముంది, వాళ్ళింటికి వెళ్ళినప్పుడే చేద్దాము అని చెప్పాను. కానీ హై సెక్యూరిటీ ఉంటుంది కదా నాన్న అని చెప్పనేసరికి దేవాను నేను ఒకప్పుడు నా తమ్ముడులా భావించాను కదా, హై సెక్యూరిటీ ఉన్న కూతుర్ని ఆశీర్వదించడానికి వస్తే మాత్రం ఎవ్వరిని పంపించకుండా ఉండర్లే అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత మూడో నెల, నాలుగో నెల, ఐదో నెల, ఆరో నెల, ఏడో నెల వచ్చేస్తుంది. సీమంతం చేసే నెల కూడా వచ్చేసేసరికి అంగరంగ వైభవంగా కూతురు పెళ్లి చెయ్యాలనుకున్నాడు, చెయ్యలేదు కదా, సీమంతానికి ఏర్పాటు చేస్తాడు. ఏంటి హరివర్ధన్ గారు, మనవడో మనవరాలో పుట్టాక ఫంక్షన్ చేస్తారనుకుంటే మీరు సీమంతానికే పెళ్లి చేసినట్టుగా చేస్తున్నారు అనగానే, నా కూతురి పెళ్లి నా చేతుల మీద జరగకపోయినా నా కూతురి సీమంతమైనా నా చేతుల మీద జరగాలని ఆశపడుతున్నాను, అందుకే అందరినీ పిలిచాను అనగానే అందరూ మనస్ఫూర్తిగా నా కూతురిని కడుపులో ఉన్న బిడ్డని ఆశీర్వదిస్తే అంతా సంతోషంగా ఉంటుందనేసరికి పురుషోత్తము, పురుషోత్తం కొడుకు రుద్ర వస్తారు. రా అన్న అని చెప్పి ఆ సాదరంగానే ఆహ్వానిస్తాడు. ఇంకా దేవా అయితే రావడంతో ఇంకా రుద్రగాడు లోపలికి వెళ్ళి మిథున తాగే పాలు అక్కడ పని మనిషి తీసుకొస్తూ ఉండగా పని మనిషిని కొన్ని మంచినీళ్ళు తీసుకురమ్మని పాలల్లో కలిపేస్తాడు. కానీ అక్కడ హరివర్ధను అక్కడ వాళ్ళందరినీ కూడా ఎవరు వస్తున్నారు, ఎవరేం చేస్తున్నారు అని చెప్పి అబ్జర్వేషన్ చెయ్యాలి అన్న ఉద్దేశంతో, సార్ సార్ ఒక ప్రాబ్లం, ఒక ఇష్యూ వచ్చింది సార్ అనగానేసరికి ఏంటది అని చెప్పాను. కానీ ఇలా రండి సార్ అని చెప్పి పక్కకు పిలుస్తాడు దేవాని. పిలిచేసరికి ఏమైంది అనగాని, సార్ వీడెవడో తెలియదు, మేడం గారి తాగే పాలల్లో ఏదో కలిపాడు సార్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. గబగబా దేవా లోపలికి వచ్చి చూసేసరికి కరెక్ట్గా మిథున దగ్గరికి ఆ పాల గ్లాసు వచ్చేస్తుంది. వచ్చేసేసరికి ఆ పాల గ్లాసు మిథున తాగబోవడంతో చేయి పెట్టి కొట్టేస్తాడు దేవా. చేయి పెట్టి కొట్టేసరికి ఏమైంది దేవా అని చెప్పనగానే ఏమీ లేదు అని చెప్పి ఇంకా రుద్ర ఎక్కడున్నాడా అని చూసేసరికి రుద్ర పురుషోత్తం ఇద్దరు పని అయిపోయిందా అనగానే అయిపోయింది నాన్న అంటూ మాట్లాడేసరికి వెంటనే అక్కడికి వచ్చి రుద్ర చెంప పగలగొడతాడు. నా కొడుకు ఏం తప్పు చేశాడు దేవా, నా కొడుకుని ఎందుకు కొడుతున్నావు అనగానే, నీ కొడుకు ఏం తప్పు చేశాడో నీకు తెలీదా అన్నా, మీరు నిజంగా మారారు అనుకున్నాను, నా భార్యను మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికే వచ్చారనుకున్నాను, కానీ మీరు అందుకు రాలేదు, నా భార్యను బాధ పెట్టడం కోసం, నా భార్య కడుపులో ఉన్న బిడ్డను ప్రాణాలు తీయడం కోసం వచ్చారని ఇప్పుడే అర్థమైంది అని చెప్పి ఇంకా పాలను ల్యాబ్కి పంపించేసరికి ఆ పాలను కాస్త చెక్ చేయడంతో కడుపులో ఉన్న బిడ్డతో సహా కాదు, కడుపుతో ఉన్న తల్లి కూడా ప్రాణాపాయ పరిస్థితికి వచ్చేస్తుంది ఈ పాలు తాగడం వల్ల అని చెప్పి డాక్టర్లు చెప్తారు. చెప్పడంతో ఇంకా చిత్త కొట్టుడు కొడతాడు. చిత్త కొట్టుడు కొట్టేసరికి, చూడు పురుషోత్తమన్న, ఇంకొకసారి నీకు చెప్పను, నా భార్య జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోను, నీ మీద నేనే కేసు పెట్టి జైలుకి పంపించే పరిస్థితి తెచ్చుకోవద్దు, నేను మారిన దేవాని కాబట్టే నీతో ఇలా నార్మల్గా మాట్లాడుతున్నాను, అదే నేను పాత దేవానైతే ఎలా మాట్లాడతానో నీకు బాగా తెలుసు కదా, ఈ దేవా సంగతి నీకు బాగా తెలుసు కదా అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చేసరికి వద్దు దేవా వద్దు అని చెప్పి ఇంకా నా కొడుకును వదిలే అనగానే అప్పుడు పీక వదులుతాడు. వదిలేసరికి ఇంకా అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవడంతో నీకేం కానివ్వను మిథున, నీకు ఏ ప్రమాదం రాకుండా నేను చూసుకుంటాను కదా, నీకు ప్రమాదం వస్తే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాననుకుంటున్నావు అని చెప్పి ఇంకా హరివర్ధన్ని దేవా కాస్త మిథునకు ధైర్యం చెప్పేసరికి నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే నేను ఉన్నాను దేవా అంటూ మిథున దేవాలు ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. ఇంకా అందరూ కూడా వచ్చి చక్కగా భోజనాలు చేసి తన కూతుర్ని కడుపులో ఉన్న బిడ్డను ఆశీర్వదించి వెళ్ళేసరికి ఫంక్షన్ అంతా అయిన తర్వాత హరివర్ధన్ చాలా సంతోషపడతాడు. నిన్ను కోపంలో ఏదైనా అనుంటే నన్ను క్షమించల్లుడు అని చెప్పాను, కానీ అయ్యో మామయ్య, మీరు నన్ను కోపంతో అన్నారని నేను ఎప్పుడూ అనుకోను. అది మీ కూతురి మీద ప్రేమే అని నేను అనుకుంటాను. మిథునంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. మిథున మీద మీరు పంచప్రాణాలు పెట్టుకున్నారని తెలుసు. మిథున దేవాలిద్దరూ చాలా సంతోషంగా ఉండేసరికి హరివర్ధన్ అయితే, అప్పట్లో నేను దేవా మీద ఎంతో కోపాన్ని పెంచుకున్నాను లలిత, కానీ మిథున దేవాని ఎంచుకోవడం ఏమాత్రం తప్పు కాదని ఇప్పుడు అర్థమవుతుంది. మిథునకు ఏ ప్రమాదం రాకుండా కంటికి రెప్పలా దేవా కాపాడుతున్నాడు. అది నాకు చాలా బాగా నచ్చింది. మిథునంటే దేవాకు ఎంత ఇష్టమో నాకు ఇప్పుడు తెలిసింది. అప్పుడు మిథునను దేవాను వేరు చేయాలని ప్రయత్నించాను. నిజంగా దేవా మారాడా అన్న అనుమానం నాకు కలిగింది, కానీ నిజానికి దేవా మారాడు అని నాకు క్లియర్గా ఇప్పుడు తెలుస్తుంది అంటూ హరివర్ధన్ కాస్త ఇంకా చెప్పేసేసరికి, నిజమేనండి, మీరు చెప్పేది నిజమే, దేవా పూర్తిగా మారాడు. మిథునను కంటికి రెప్పలా చూసుకుంటున్నాడండి. ప్రతి క్షణం తను జాబుకి వెళ్ళొచ్చిన ప్రతి క్షణం మిథున పక్కనే ఉంటూ మిథునకు ఏం కావాలో చూసుకుంటూ అసలు కాలు కింద పెట్టనివ్వట్లేదంటే నమ్మరు. మీరు ఇంతకు ముందు మిథునని ఎంత ప్రేమగా చూసుకునేవారు. మిథున ఇది కావాలి అనడంతోటే లలిత అంటూ నన్ను పిలిచేవారు కదా. ఇంకా దేవ అయితే నన్ను పిలవడు కూడా పిలవడట్లేదు. తనే వంటగదిలోకి వచ్చేసి అత్తయ్య అదెక్కడుంది, అత్తయ్య ఇదెక్కడుంది అంటూ దేవ తన చేతులతోనే చేసి పట్టుకెళ్ళి మరీ మిథునకు తినిపిస్తున్నాడు. మిథున ఎంతగా సంతోషపడుతుందో తన కళ్ళల్లో ఆనందం చూసి నేను ఎంతగానో సంబరపడుతున్నానండి. ఎందుకంటే దేవ మిథునను అంతలా చూసుకుంటున్నాడు. ఆ ప్రేమ మిథున కావాలని కోరుకుంది. అలా చూసుకునే భర్త దొరికినందుకు మనం ఎంతగానో సంతోషపడాలండి. లేదంటే మిథున దేవాలను వేరు చేయాలని మనం చూసాం, కానీ ఇప్పుడు ఒకరి కోసం ఒకరు అన్నట్టు బ్రతుకుతున్నారు. వాళ్ళ ప్రేమ చాలా గొప్పది. వాళ్ళిద్దరూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా అంత ప్రేమ చూపించుకునేసరికి నాకే ఈర్ష్య కలుగుతుంది. నా కూతురు మీద నేను కూడా అంత ప్రేమ చూపించలేను కదా అని. మిథున దేవాలను ఎప్పటికీ ఇలాగే ఉండాలండి అని చెప్పి లలిత మాట్లాడేసరికి సరే కానీ మిథునకు పెట్టావా అని చెప్పాను. కానీ నేను పెట్టే వరకు ఉంటాడా మీ అల్లుడు? ఎప్పుడో తనకి భోజనం పెట్టేశాడు, చక్కగా పడుకుంది. తన భార్య పడుకునేంత వరకు కూడా తను పడుకోడు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకిక్కడ సత్యమూర్తి కూడా నిజంగా మీరు చాలా గ్రేట్ మావయ్య, దేవా ఎప్పుడైతే తండ్రి కాబోతున్నాడు అన్న విషయం తెలిసిందో ఎంతైనా దేవా నాకు ఇష్టం లేకుండా ఎందుకుంటాడు, తను ప్రయోజకుడు అవ్వాలని ఎంతగానో ఆశపడ్డాను శారద, కానీ రౌడీలా మారిపోయాడు. కానీ తర్వాత మిథున తన జీవితంలోకి వచ్చాక తన జీవితం బాగుపడుతుంది అనుకున్నాను. తర్వాత ఎన్నో గొడవలు అన్నీ జరిగాయి. మళ్ళీ మిథున దేవాలిద్దరూ ఒకటయ్యారు. ఇప్పుడు ఒక బిడ్డకు తండ్రి కాబోతున్నప్పుడు తన తండ్రి తన మీద చూపించిన ప్రేమ గుర్తొస్తుంది ప్రతి కొడుక్కి కూడా. ఆ ప్రేమ వాడికి గుర్తు వచ్చిన వెంటనే నేను వాడికి దగ్గరగా ఉంటే వాడు మరింత సంతోషంగా ఉంటాడని నాకు అర్థమైంది. అందుకే దేవా మిథులను క్షమించాను. అక్కడ హరివర్ధన్ గారు కూడా దేవా మిథులను క్షమించి ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారంట అని చెప్పాను. కానీ ఇందాకే లలిత వదిన ఫోన్ చేసింది, మేము వాళ్ళని చూసుకోవడం కాదు, మిథుననే దేవా కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు వదిన, ప్రతి క్షణం తన భార్యకి ఏం కావాలో చూసుకుంటున్నాడు, నిజంగా నా అల్లుడు చాలా మంచివాడు అంటూ లలిత చెప్పిందండి. నాకు చాలా సంతోషం అనిపించింది. మీ కొడుకులో పూర్తిగా మార్పు తీసుకొచ్చింది మిథుననే, మిథునే చాలా గ్రేట్ అండి అంటూ మాట్లాడేసరికి నా కోడలు కడుపుతో ఉంది, అలా దిష్టి పెట్టకు, రేపు నా కోడల్ని చూడ్డానికి వెళ్దాము అని చెప్పి సత్యమూర్తి అంటాడు. సరేనని అంటారు. మొత్తానికైతే మిథున ప్రెగ్నెంట్ కావడంతో ఇరు కుటుంబాల వాళ్ళు క్షమించడంతో పాటు సత్యమూర్తి పురుషోత్తానికైతే దేవా ఎదురు తిరిగి గట్టి వార్నింగ్గా ఇస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగా జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.